So hi guys, welcome to my YouTube channel guys. So నేను మీ నాగరాజు, ఓకేనా. సో మనం ఈరోజు నిన్న ఒక వీడియో చేశాము ఒక మందు గురించి. అయితే అది ఈరోజు దాంట్లో చెప్పడం కుదరలేదు. సో ఈరోజు చెప్తున్నాను, ఓకేనా. సో చూడండి ఒకసారి, చూపిస్తాను మళ్ళీ ఒకసారి. ఇది చూడకుంటే ఇంకో వీడియోలో క్లీన్గా దాని పేరుతో సహా ఉంది, ఓకేనా. సో మనము ఇది దేనికి పనిచేస్తుంది అంటే, ఏదైతే గొర్రెలు బురద వలన అండ్ డెక్కలు కుంటడము, పక్క సైడ్ల పైన చీము రావడము, ఇట్లా కుంటుతాయి కదా గొర్రెలు, సో దానికైతే పనిచేస్తుంది. సో దీన్ని ఏం చేయాలంటే మనం ఉడకబెట్టి ఒక డబ్బాలో నింపి పెట్టాలి. అండ్ కాళ్ళు అయితే మనకి ఏదైతే కుంటుతుందో గొర్రె అలా కాళ్ళు కొడితే టూ డేస్లో అయితే సెట్ అయిపోతుంది, ఓకేనా. సో ఇది టెరమెస్కిన్ కంటే స్పాట్గా పనిచేస్తుంది. సో బ్రదర్, మన వీడియోలో అయితే చాలామంది అయితే తక్కువ లైకులు అయితే చేస్తున్నారు. సో నాకు మోటివేషన్ అయితే అంత లేదు. సో లైక్ మీరు చేయడం వల్ల ఎందుకంటే నాకు ఇంకా వీడియోలు చేయాలి అంటే ఇంత మనకు మీకు హెల్పింగ్ వీడియోస్ చేయాలి అంటే నేను లేని దీన్ని కూడా అక్కడికి పోయి లింక్ మరి దొరకబట్టి మరి దాన్ని ప్రాసెస్ తెలుసుకొని చేయడం అయితే జరుగుతుంది ప్రాసెస్, ఓకేనా. సో మీ ఈ మధ్యలో నాకు లైకులు చాలా తక్కువ వస్తున్నాయి, పది ఇరవై ఇట్లా వస్తున్నాయి. సో ప్లీజ్ బ్రదర్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మనం లైక్ చేసుకోండి, ఓకేనా. సో మరి నాటు మందుల గురించి మనకు తెలిసే కదా, మనకు రెండు ఛానల్ ఉన్నాయి. సో మీరు కొత్త వాళ్ళు అయితే మనకు రెండు ఛానల్ ఉంటాయి, సేమ్ ప్రాసెస్ మనకు నాగరాజు sheep video's అంటే వస్తాయి, ఓకేనా. సో ప్రస్తుతానికైతే మనకి ఇలా కోతలు అయినాయి. సో కుర్రలు ఎందుకు విడిచిపెట్టినా అంటే కొత్త గొర్రెలు కదా ఇవి, నా సొంత గొర్రెలు అయితే కాదు. సో కొత్తగా బ్యాలెన్స్ చేస్తామని మీకు తెలిసే కదా. సో బ్యాలెన్స్ చేసిన గొర్రెలు అవి ఇవి కుళ్ళు విడిచిపెట్టినాం, ఎందుకంటే ఇక మెయ్యనాడు ఎందుకంటే, ఓకేనా. సో ఇలాంటి వీడియో మాత్రం అయితే. Thanks for watching, జై హింద్.